Hello friends, welcome to crazy stories Telugu. మా వీడియోస్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మరి చుట్టాలు ఇంటికొస్తే పార్ట్ టూలో ఏం జరగబోతుందో చూసేద్దాం. ఆ ఏంటి లక్ష్మి ఇంత ఉదయాన్నే వచ్చారు, ఏంటి సంగతి? అత్త, నీ ఆరోగ్యం ఎలా ఉంది? ఇప్పుడు బాగానే ఉందా? నీకెలా ఉందో అని ఎంత కంగారు పడ్డానో తెలుసా? ఏంటి వీళ్ళు నా ఆరోగ్యం బాగుందా అని అడుగుతున్నారు? నా ఆరోగ్యం బాగానే ఉంది కదా, నాకేమైంది ఇప్పుడు? చప్పా పెట్టకుండా వచ్చేసారు వీళ్ళిద్దరూ. ఏంటో అసలు ఏమీ అర్థం అవ్వట్లేదు, ఏం జరుగుతుందో. ఏంటి లక్ష్మి ఏమైంది? నేను బాగానే ఉన్నాను కదా. ఏంటత్తా నీ ఆరోగ్యం బాగాలేదని చిన్ను బండితో అన్నాడంట కదా. ఏంటి నాకా? నేను బాగానే ఉన్నాను బాబాయ్, నాకేం కాలేదు. మరి ఈ చిన్ను ఎందుకు అలా చెప్పాడు? అలా ఏం లేదు లక్ష్మి, నా ఆరోగ్యం బాగానే ఉంది. చిన్ను ఎందుకు అలా చెప్పాడో ఏమో. అవునా అత్త, ఇంకా నీ ఆరోగ్యం ఎలా ఉందో అని భయపడి మేము ఉదయాన్నే బయలుదేరి వచ్చేసాము. అవునమ్మా, చాలా కంగారు పడి వచ్చాము. సరేలే, ఎలాగో వచ్చాం కదా, ఒక నాలుగు రోజులుండి వెళ్తాంలే. ఏంటి నాలుగు రోజులు ఉంటారా? ఏంటి వీళ్ళు నాలుగు రోజులు ఉంటా అంటున్నారు? నేను దాచుకున్న డబ్బులన్నీ అయిపోతాయి. ఇదంతా ఈ చిన్నుగడ వల్ల వచ్చింది. ఇప్పుడు నేనేం చేయను? వీళ్ళు అడిగిందల్లా చేసి పెట్టాలి, ఇంకేం చేయలేనులే, ఉండమనే అనాలిగా. ఆంటీ, బంటి మీరెప్పుడు వచ్చారు? ఏరా చిన్నుగా, నా ఆరోగ్యం బాగాలేదని చెప్పావంట, ఏ ఎందుకు అలా చెప్పావు? అంటే అమ్మా, అది నువ్వు నిన్న తగ్గుకుంటూ పడుకున్నావు కదా, అది చూసి నేను నీ ఆరోగ్యం బాగాలేదేమో అనుకున్నాను, అందుకే అలా చెప్పా. చాలా గొప్ప పని చేసావులేరా. పోనీలే, ఏదో తెలియక చేశాడు. వాడు అలా చెప్పడం వల్లనే ఎప్పుడో రాక రాక వచ్చేవాళ్ళం ఇవాళ వచ్చాం. అమ్మా వచ్చేసాంరా. ఏంటి స్వప్న మీరు ఇక్కడికి వచ్చారు? ఏ రాకూడదా? నీ ఆరోగ్యం బాగాలేదని మొన్న చిన్నుగాడు చెప్పాడు. నిన్ననే వద్దామనుకున్నాం కానీ పనుండి రాలేదు, ఇవాళ వచ్చాం. ఓహో, మీకు కూడా చిన్నుగాడే చెప్పాడా? వీళ్ళందరూ పోయినాక నాకుందే, మమ్మీ నన్ను తుక్కు తుక్కు కొడుతుందేమో. బంటితో నాతో ఫోన్ మాట్లాడుతున్నప్పుడే చెప్పాడు. ఓ అవునా, చాలా బాగుంది, మంచి పని చేశాడు. అంటే నీ ఆరోగ్యం బాగానే ఉందా? ఆ బాగానే ఉంది స్వప్న. చిన్నుగాడికి తెలియక అత్త దగ్గితే ఆరోగ్యం బాగాలేదేమో అనుకొని అలా చెప్పాడు పిల్లలకి. ఓహో అంతేనా, అయితే ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉందా నీకు? మీరెప్పుడు వచ్చారు ఇంతకీ?
నిన్నే వచ్చాను స్వప్న, ఎలాగో అత్తకి ఆరోగ్యం బాగానే ఉందని ఒక నాలుగు రోజులు ఉండి వెళ్దామని ఉన్నాము. అవునా, అయితే మేము కూడా నాలుగు రోజులు ఇక్కడనే ఉంటాము. ఏంటి, మీరు కూడా నాలుగు రోజులు ఇక్కడనే ఉంటారా? బాగుంది. ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు నాకైతే. అమ్మో, ఏంటి ఇంకా ఎంతమంది వస్తారు నా ఇంటికి? మహి, ప్రియా, మీరిద్దరు ఏంటి ఇక్కడ? నిన్న నేనే చెప్పాను రాజీకి ఆరోగ్యం బాగాలేదని. హా, సరిపోయింది. ఇంకెవరికి చెప్పలేదా? లేదు, ఇంకెవరికి చెప్పలేదు. బతికించావులే, పదండి కూర్చొని మాట్లాడదాం, ఇంకేం చేస్తాంలే. ఇంతమందికి వంట చేస్తే నా డబ్బులు ఉంటాయి ఇక. అమ్మో, ఇంతవరకు ఇన్ని వెరైటీలు నేను ఎప్పుడూ చేయలేదు. ఎలానైతేనే ఈరోజు గడిచిపోయింది చాలు. వీళ్ళందరూ వచ్చి నా ఇంట్లో ఉన్నారు. వీళ్ళందరికీ వంటలు చేసి పెడుతుంటే నా డబ్బులన్నీ అయిపోతాయి. వీళ్ళందరినీ ఎలాగైనా ఎల్లగొట్టాలి. నేనే ఈ ఇంట్లో పిసినారితనంతో ఏం వండుకోకుండా ఉండేదాన్ని. ఇప్పుడు వీళ్ళందరికీ వండి పెడుతుంటే నాకు బాధ తన్నుకొచ్చేస్తుంది. నా పిసినారితనం వీళ్ళకి చూపించి ఎలాగైనా ఎల్లగొడతా వీళ్ళని ఇంట్లో నుంచి. ఇప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటది. ఇవాళ ఇదొక్కటే ఈ కొంచెం కూర అందరికీ పెడతా. ఎందుకు పోరో నేను చూస్తా. ఇందులో తక్కువ ఉప్పు, తక్కువ కారం, అన్నీ తక్కువ తక్కువ వేస్తా. ఏంటత్తా ఈ కూర, ఇందులో అన్నీ తక్కువ తక్కువగా ఉన్నాయి? ఏ, ఏమైంది, కూర బాలేదా?
ఇది అసలు కూరలానే లేదు.
రుచి ఒక్క కూరే చేశాను, కావాలంటే చారు పోసుకొని తినండి.
ఏంటి రాజీ, నిన్ను చూడ్డానికి ఎంతమంది వచ్చాం, మాకు నువ్వు పెట్టేది ఇదేనా?
ఇంట్లో ఉన్నాయన్నీ నిన్నే పెట్టేశాను, నా దగ్గర ఇంకేం లేవు. సర్లే, మంచి వంటలే చేసావు, ఏం చేస్తాంలే, తింటాంలే. మంచి కూసున్నారు ఫ్యాన్ కింద. ఇప్పుడు చూడు ఈ ఫ్యాన్లన్నీ ఆపుతా. ఏంటి రాజీ, ఫ్యాన్లన్నీ ఆపేశావు? అమ్మో, కరెంటు బిల్లు చాలా వస్తుంది, అందుకే మహి ఫ్యాన్లు ఆపేశాను. అయినా మీరు కూడా నన్ను ఇబ్బంది పెట్టాలని అనుకోరు కదా. సర్లే వేస్తానులే.
ఆ, అదేం లేదులే, పర్లేదు.
మీకు కానీ ఉక్కపోస్తే బయటికెళ్ళి కూర్చోండి, చల్లగా ఉంటుంది. ఆ ఉబ్బదీస్తే వెళ్తాంలే. అత్తేంటి ఇలా చేస్తుంది? మళ్ళీ అమాయకంగా మాట్లాడుతుంటే ఏమీ అనలేకపోతున్నాం.
అవునే, ఈ రాజీ చాలా పిసినారిదానిలాగా ఉంది.
హా, ఏం చేస్తాం, వచ్చాంగా, తప్పదు మరి. బయటికెళ్ళి కూర్చుందామా మరి? అమ్మో, బయట చూడు ఎంత ఎండగా ఉందో. అవునత్తా, ఇంట్లో ఫ్రిడ్జ్ ఉంది కదా?
ఆ, అవును, ఫ్రిడ్జ్ ఉంది కదా, నేను కూడా మర్చిపోయాను. వెళ్ళి చల్లటి నీళ్లు తీసుకొస్తాను.
ఆ ఫ్రిడ్జ్ కూడా కట్టేశాను. ఏంటి, ఫ్రిడ్జ్ కూడా కట్టేశావా?
ఏ అంటే ఆ ఫ్రిడ్జ్లో ఏం లేవు కదా, ఏ రోజు ఆ రోజే తినేస్తాం కదా, ఇంకా ఎందుకులే అని కట్టేశాను.
ఆ, చాలా మంచి పని చేసావు. దీనికి మనం ఉండడం ఇష్టం లేదనుకుంటా. మనం మన ఇళ్ళకి వెళ్ళిపోదాం ఇక. ఆ, అవును, ఈ పిసినారితనాన్ని నేను తట్టుకోలేకపోతున్నా. వెళ్ళిపోదాం.
రాజీ, ఇంకా మేము వెళ్ళిపోతాం. ఏమైంది స్వప్న, ఉండొచ్చు కదా కొన్ని రోజులు.
ఆ, లేదులే, ఇంటి దగ్గర చాలా పనులున్నాయి. ఆ, మేము కూడా ఇక వెళ్తాం. ఇంటి దగ్గర చాలా పనులున్నాయి.
నాలుగు రోజులు ఉంటామని అన్నారు కదనే, అప్పుడే వెళ్ళిపోతారా?
పనులున్నాయి అత్తమ్మ, కొన్ని పనులు అలానే ఉండిపోయాయి.
అంటే మహి నువ్వు కూడా?
హా, నేను కూడా వెళ్ళిపోతాను.
అమ్మయ్య, అందరూ వెళ్ళిపోయారు. ఇదంతా నీ వల్లేరా చిన్నుగా. ఇంకోసారి ఎప్పుడైనా ఇలా చేసావో నీ కాళ్ళు చేతులు ఇరగ్గొడతా.
ఎలా ఉంది ఫ్రెండ్స్ మన వీడియో? వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి.
Subscribe కూడా చేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయండి.